హలో అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు భారీ శుభవార్త. పీఎఫ్లో తొంభై శాతం తీసుకునేలా నిబంధనలకు సవరణ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రతి మధ్యతరగతి ఉద్యోగి చిరకాల కోరిక ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని. ఆ కలను సాకారం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల భవిష్య నిధి నిబంధనలను భారీగా సరళీకరిస్తూ ఉద్యోగులు తమ సొంతింటి అవసరాల కోసం పీఎఫ్ ఖాతాలోని నిధులు ఏకంగా తొంభై శాతం వరకు ఉపసంహరించుకోవడానికి అనుమతిని ఇచ్చింది. ఇది కోట్లాది మంది వేతన జీవులకు, ముఖ్యంగా యువ ఉద్యోగులకు తగు ఊరటనిచ్చే అంశం. పాత నిబంధనలు ఎదురైన ఇబ్బందులు. ఇంతకు ముందు సొంత ఇంటి కోసం పీఎఫ్ డబ్బులు తీసుకోవాలంటే అనేక కఠినమైన నిబంధనలు ఉండేవి. మొదటిది కాలపరిమితి. పీఎఫ్ ఖాతా తెరిచి కనీసం ఐదేళ్లు పూర్తి కావాలి. విత్డ్రా పరిమితి. ఉద్యోగి మరియు యాజమాన్యం వాటాలు, వాటిపై వడ్డీని కలిపి అందులో నుండి కేవలం ముప్పై ఆరు నెలల బేసిక్ జీతం ప్లస్ డిఏ లేదా ఇంటి వాస్తవ ఖరీదు ఏది తక్కువ అయితే అది మాత్రమే చేసుకునే అవకాశం ఉండేది. పరిమితులు. చాలా సందర్భాలలో ఈ మొత్తం ఇంటి డౌన్ పేమెంట్కు కూడా సరిపోయేది కాదు. దీనివల్ల ఉద్యోగులు అధిక వడ్డీలకు ప్రైవేట్ రుణాలు లేదా ఇతర మార్గాలను ఆశ్రయించాల్సి వచ్చేది. కొత్త నిబంధనలు వచ్చిన మార్పులు. ఈ ఇబ్బందులను తొలగించి ఉద్యోగులకు అండగా నిలవడానికి ఈపీఎఫ్ఓ కొత్త సరళమైన నిబంధనలను అమల్లోకి తెచ్చింది. తొంభై శాతం విత్డ్రా. ఇప్పుడు ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతాలోని మొత్తం బ్యాలెన్స్లో ఉద్యోగి ప్లస్ యాజమాన్యం వాటా ప్లస్ వడ్డీ ఏకంగా తొంభై శాతం వరకు ఒకేసారి విత్డ్రా చేసుకోవచ్చు. తగ్గిన కాలపరిమితి. ఈ సదుపాయాన్ని పొందేందుకు పీఎఫ్ సభ్యత్వం పొంది కేవలం మూడేళ్లు పూర్తయితే చాలు. ఐదేళ్ల నిబంధనను తొలగించారు. వినియోగం. ఈ డబ్బును కేవలం ఇంటి కొనుగోలుకే కాదు, కొత్త ఇంటి నిర్మాణం కోసం, స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకోవడం కోసం, ఇప్పటికే తీసుకున్న గృహ రుణాల ఈఎంఐ చెల్లించడం కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. హౌసింగ్ సొసైటీ సభ్యులకు కూడా. ఇప్పుడు కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ సభ్యులుగా ఉన్నవారు కూడా నేరుగా సొసైటీకి పీఎఫ్ నిధులను బదిలీ చేయించుకునే వెసులుబాటు కల్పించారు. ఈ నిర్ణయం వల్ల కలిగే ప్రయోజనాలు: ఆర్థిక భారం తగ్గింపు. ఇంటి కోసం డౌన్ పేమెంట్ కట్టడానికి లేదా నిర్మాణానికి అవసరమైన పెద్ద మొత్తంలో నిధి ఒకేసారి సమకూరుతుంది. దీనివల్ల ఉద్యోగులు బయట అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సిన అవసరం తగ్గుతుంది.
యువతకు ప్రోత్సాహం. కెరీర్ ప్రారంభంలోనే ఉన్న యువ ఉద్యోగులు కూడా మూడేళ్ల సర్వీస్కే సొంతింటి ప్రణాళికలను ధైర్యంగా ప్రారంభించవచ్చు. గృహ నిర్మాణ రంగానికి ఊతం. కోట్లాది మంది ఉద్యోగులు ఇల్లు కొనుగోలు చేయడానికి ముందుకు రావడం వల్ల రియల్ ఎస్టేట్ రంగానికి, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు జరుగుతుంది. రుణరహిత జీవితం. గృహ రుణాల ఈఎంఐలను పీఎఫ్ నిధులతో చెల్లించడం ద్వారా ఉద్యోగులు త్వరగా విముక్తులు కావచ్చు. పీఎఫ్ అనేది కేవలం పదవీ విరమణ తరువాత ఉపయోగపడే నిధి మాత్రమే కాదు, ఉద్యోగంలో ఉండగానే ఎదురయ్యే అతిపెద్ద ఆర్థిక అవసరమైన సొంత ఇంటికి కూడా ఒక బలమైన ఆసరా అని కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయంతో చాటి చెప్పింది. ఈ సువర్ణావకాశాన్ని ఉద్యోగులందరూ సద్వినియోగం చేసుకొని తమ సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని ఆశిద్దాం. సొంతింటి కలకు కేంద్రం చేయూత. ఇకపై పీఎఫ్ నుండి తొంభై శాతం వరకు డ్రా చేసుకోవచ్చు. ఇంటి కొనుగోలు, నిర్మాణం కోసం పీఎఫ్ నుండి తొంభై శాతం వరకు విధులు చేసుకునే వెసులుబాటు. పీఎఫ్ ఖాతా తెరిచి మూడేళ్లు పూర్తయితే చాలు, ఈ సదుపాయానికి అర్హులు. గృహ రుణాల ఈఎంఐలను చెల్లించడానికి కూడా ఈ నిధిని వాడుకోవచ్చు. కోట్లాది మంది ఉద్యోగుల సొంతింటి కల నెరవేర్చడంలో ఇదొక విప్లవాత్మక మార్పు. వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.